హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇంట్లో ఎగ్ ఫ్రైడ్ రైస్ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు: చాప్ చేసుకున్న క్యారెట్ తురుము, 1 ఆనియన్, 3 చిల్లీస్, ఒక కొత్తిమీర కట్ట, 3 curry leaves, next 1 spoon vinegar, 1 spoon soya sauce, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్, సాల్ట్ రుచికి సరిపడా వేసుకోవాలి. అది తయారు చేసుకునే ప్రాసెస్లో చూద్దాం. ఇప్పుడు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసుకుందాం. ముందుగా ఆనియన్ కట్ చేసుకుందాం. సన్నగా కట్ చేసుకోవాలి. హాఫ్ ఆనియన్ ఫ్రైడ్ రైస్ కోసం, ఒక హాఫ్ ఆనియన్ రైతా కోసం ప్రిపేర్ చేస్తున్నాను. కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. 3 చిల్లీస్ నిలువుగా కట్ చేసుకోండి. అలాగే కొత్తిమీరని కూడా సన్నగా తరిగి పెట్టుకోండి. కాడలు లాంటివి ఉన్నాయి పక్కకు పెట్టుకోండి, లీవ్స్ మాత్రం వేసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. బాగానే హీట్ ఎక్కినాక ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత తురుము పెట్టుకున్న ఆనియన్స్ని, చిల్లీస్, కొత్తిమీరని వేసుకోవాలి. తురుము పెట్టుకున్న క్యారెట్ని వేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్, పచ్చివాసన పోయిన తర్వాత ఎగ్స్ స్మాష్ చేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న దానికి ఒక నిమిషం మూత పెట్టాలి.
రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేయండి. అదేవిధంగా సోయా సాస్, వెనిగర్ యాడ్ చేసుకోవాలి. పూర్తిగా కలిసే విధంగా కలుపుతూ ఉండాలి. ఆల్రెడీ బాయిల్ చేసుకుని ఉంచుకున్న రైస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఒక half tea spoon pepper పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇదే విధంగా మొత్తం కలుపుకోవాలి. కలుపుకుని ఒక 1 మినిట్ సిమ్లో పెట్టుకుని ఒకసారి మూత పెట్టుకోవాలి. 2 మినిట్స్లో ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ. ఇది బ్యాచిలర్స్కి బాగా ఉపయోగపడుతుంది. ఇన్స్టెంట్గా తయారు చేసుకోవచ్చు 2 ఎగ్స్తో.
వేడివేడిగా ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ. దీన్ని ఆనియన్ రైతాతో కాంబినేషన్ చాలా టేస్టీగా ఉంటుంది.